Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సాంబార్ ఉప్మా అండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బంగాళదుంప ఒకటి, క్యారెట్ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరోసారి కలుపుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటికి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని వీటిని మరిగించుకోవాలి. ఇందులోనే నేను కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా సాంబార్ పౌడర్, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ వన్ బై ఫోర్త్ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అదే గోధుమ రవ్వ తీసుకున్నాను. మీరు బొంబాయి రవ్వతో కూడా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గోధుమ రవ్వతో చేసుకుంటున్నాను కాబట్టి వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, ఇదైతే దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మరీ దగ్గరగా కాకుండా ఇలా కొద్దిగా లూజ్గా ఉండేటట్లే చూసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే బాగా దగ్గరగా వచ్చింది. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా సాంబార్ ఉప్మా రెడీ అయింది. మీకు నచ్చిన వెజిటబుల్స్తో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.